Friends, welcome back to my channel. చూసిరు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు నిల్వ పచ్చడి అండి. టమాటాలు, కొంచెం చింతపండు, ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకోవాలండి. వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. జీలకర్ర ఆవాలు మనకు స్పూన్ స్పూన్ తీసుకుంటే, మెంతులు కొన్ని లిటిల్ బిట్ హాఫ్ స్పూన్ కన్నా ఇంకా చాలా తక్కువ తీసుకోవాలండి. మనం టమాటాలు మంచిగా కడాయిలు వేసి ఉడకబెట్టుకోవాలి చాలాసేపు. దాంట్లో నీరంతా పోయి మంచిగా దగ్గరికి అయితే కానీ టమాటాలు ఇట్లా మొత్తం అట్లా ఇందాక ఉడకబెట్టుకొని లాస్ట్కి మనకు మొత్తం ఉడికిందని తర్వాత అట్లా మీది పొర మొత్తం తేలిపోయి ఊడిపోయి వస్తుంది కదండి. అప్పుడు మనం ఊడిపోయి వచ్చే ముందర కొంచెం నీరు ఉన్నప్పుడే చింతపండు వేసుకోవాలి. అండ్ చింతపండు కూడా కొంచెం పులుపు ఉండాలి కాబట్టి చింతపండు మనం చూసి వేసుకోవాలండి టమాటాలను బట్టి. ఆల్రెడీ టమాటా కూడా పులుపు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకు ఉప్పు కూడా చూసి వేసుకోవాలండి. మనం తర్వాత మళ్ళీ దాంట్లో వేసుకుంటాం కదా పసుపు వేసి కలుపుకోవాలి. ఇంకా కొద్దిసేపు ఉడకబెట్టుకుంటే మొత్తం ఉడికిపోతుందండి. చూసిరు కదా, మంచిగా ఉడికిన తర్వాత మనం ఉప్పు కారం కలిపి పెట్టుకోవాలి, దానికి ఎంత కావాలో తగినంత. అండ్ దాని మసాలాలు కూడా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, మేము దీన్ని టమాటాలని మిక్సీ పట్టుకుంటున్నామండి. దాంట్లో తోడకలు తోడకలు చింతపండు ఏర్పడకుండా మంచిగా నీట్గా తినడానికి కంఫర్ట్ ఉండడం కోసం మిక్సీ పట్టుకుంటున్నాం. సో చూసిరు కదా ఫ్రెండ్స్, మనం దాంట్లో ఎండుమిరపకాయలు వేసి నూనెలో మనకు నూనె తీసుకోవాలండి. మనకు ఎంత కావాలో అంత నూనె పచ్చళ్ళ తేలే అంత తీసుకోవాలి. పచ్చళ్ళు అట్లా అయితేనే ఫ్రెష్గా నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. మంచిగా తీసుకొని మంచిగా వేడయ్యేటప్పుడే అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే చాలా చాలా ఫ్రెష్ది అప్పుడప్పుడే నూరేసుకోవాలండి. మనం ఇంట్లో ఉన్నదాన్ని అస్సలు వేసుకోవద్దు. చూసిరు కదా ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే పల్లి నూనెనే నిల్వ పచ్చళ్ళకైతే పల్లి నూనెనే మనం చేసుకున్న కొంచెం ఆ మెంతులు ఆవాలు ఉన్నాయి కదా అవి అండ్ కారం ఉప్పు కలిపి పెట్టుకున్నది మొత్తం నూనె కొంచెం చల్లారే ముందట వేసుకొని కలుపుకోవాలండి మంచిగా నీట్గా. పచ్చడి కూడా మనం మిక్సీ పట్టుకున్నాం కదా, దాంట్లో కూడా కలిపి మంచిగా నీట్గా పెట్టుకోవాలండి. నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. అల్లం పేస్ట్ అయితే ఫ్రెష్ తెచ్చుకోవాలి. టమాటాలు కూడా మంచిగా ఫ్రెష్గా తెచ్చుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టినవి వాడొద్దు, దాంట్లో నీరు వచ్చి ఖరాబ్ అయ్యే అవకాశం మాత్రం ఉంటుందండి. ఎల్లిపాయలు కూడా మనకు అక్కడక్కడగా మంచిగా ఉంటాయి కాబట్టి ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. చూసిరు కదా ఫ్రెండ్స్ ఎంత మంచిగా వచ్చిందో. దీన్ని మనం తీసుకొని ఇప్పుడు సీసా డబ్బాలో పెట్టుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. నెల రోజుల.